ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని యెడల వాని భక్తి వ్యర్థమే. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరవ వచనం. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన మనమందరము దేవుని యందు భక్తి కలిగి జీవించాలి. మన నోటికి కళ్ళెము పెట్టుకొనక దేవుని యందు భక్తి కలవారమని అనుకుంటే ఆ భక్తి వ్యర్థమే. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలంటే చెడ్డ మాటలు పలుకకుండా మన నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా మన పెదవులను కాచుకోవాలి. శరీరంలో చిన్న అవయవములైనను మన నాలుక, పెదవులు పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేసి మనలను అపవిత్రులుగా మారుస్తాయి. మన పెదవుల నుండి స్తుతులు స్తోత్రములు రావాలి తప్ప శాపవచనములు గాని, దూషణలు గాని, వ్యర్థమైన మాటలు గాని రాకుండా జాగ్రత్త పడాలి.